Welcome to N M L news channel. Srikakulam Nagavalli river view పార్కును ఆధునీకరిస్తామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం స్థానిక శాంతినగర్ కాలనీలో నాగవల్లి నది ఒడ్డున ఉన్న రివర్ వ్యూ పార్కును స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పిల్లలు, పెద్దలు అందరినీ ఆకట్టుకునే విధంగా ఆహ్లాదకరంగా ఉంటుందని, ట్రాక్ చుట్టూ చెట్లు ఒకవైపు, మరోవైపు నాగవల్లి నుండి వచ్చే చల్లని గాలి పార్కుకు వచ్చే వారికి ఆహ్లాదకరంగా ఉంచబోతున్నారన్నారు. ఇక్కడ ఉన్న రజక దోబి ఘాట్ ప్రక్కన జవాన్ పార్కును నిర్మించి ఆధునీకరిస్తామన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో చర్చించామని, రజక దోబీ సంఘ డైరెక్టర్, సంఘ సభ్యులతో మాట్లాడి ఆధునీకరణకు మా వంతు సహకారం అందిస్తామని తెలిపారు. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించడం శుభ పరిణామమన్నారు. శ్రీకాకుళం అభివృద్ధే నా ధ్యేయమని, సుందర నగరంగా తీర్చిదిద్దడంలో నిర్విరామంగా కృషి చేస్తానని గొండు శంకర్ తెలిపారు.